గౌతమ బుద్ధుని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. బుద్ధుని అసలు పేరు సిద్ధార్థుడు. ఈయన కపిలవస్తు నగరం సమీపంలోని లుంబినిలో జన్మించినాడు. తండ్రి శుద్ధోదనుడు, కోసల దేశ రాజు. తల్లి మాయాదేవి. తల్లి చిన్నతనంలోనే మరణించటంతో అతనిని సవతి తల్లి గౌతమి పెంచింది. ఈయన మొదటి పేరు సిద్ధార్థుడు. ఈయన యశోధరను వివాహం చేసుకున్నాడు. ఒక కుమారుడు కూడా జన్మించాడు. ఆ కుమారుని పేరు రాహులుడు. రాజకుటుంబంలో పుట్టిన ఈయన కొన్నేళ్ల పాటు రాజభోగాలను అనుభవించాడు. ఒకరోజు వ్యాహల్యకి వెళ్ళినప్పుడు తొలిసారిగా ఆయన ఒక వృద్ధుణ్ణి, రోగిని, మృతదేహాన్ని చూశాడు. ఆయన మనస్సులో ఎంతో బాధ కలిగింది. వ్యక్తులకు బాధలుంటాయా? అయితే ఈ బాధలకు కారణమేమిటి? ఆ బాధల నుండి ఎలా విముక్తి పొందాలి అని తీవ్రంగా ఆలోచించాడు. సకల సౌఖ్యాలు, రాజకుటుంబాన్ని, భార్యను, కుమారుణ్ణి వదిలి సత్యాన్వేషణకై బయలుదేరాడు. అనేక మంది గురువుల వద్ద తన సందేహ నివృత్తికి ప్రయత్నం చేశాడు. తనకు ఏ విధమైన సంతృప్తి కలగలేదు. చివరికి గయాలోని ఒక బోధివృక్షం అంటే రావి చెట్టు కింద కూర్చున్నాడు. ధ్యానం ప్రారంభించాడు. తనకు జ్ఞానోదయం అయ్యే వరకు కూడా పట్టు వదలరాదని తీర్మానించుకున్నాడు. బుద్ధునికి ఆ బోధివృక్షం కిందే జ్ఞానోదయం అయ్యింది. తాను కనుగొన్న సత్యాన్ని మానవాళికి బోధించి మానవాళి దుఃఖాన్ని పోగొట్టడానికి బుద్ధుడు తన జీవితాన్ని అంకితం చేశాడు. ఈ కృషిలోని తన జీవితాన్ని చాలించి నిర్వాణం పొందినాడు. బుద్ధుడు 4 సత్యాలను ప్రకటించాడు. అవి ఈ ప్రపంచం దుఃఖమయమని, కోరికలే దుఃఖానికి కారణమని, కోరికలను జయించడం ద్వారా దుఃఖాన్ని నివారించవచ్చునని, ఈ దుఃఖ నివారణకు అష్టాంగ మార్గాన్ని అనుసరించాలని చెప్పాడు. ఆ అష్టాంగ మార్గాలు లో మొదటిది మంచి దృష్టి, మంచి సంకల్పం, మంచి మాట, మంచి పని, మంచి జీవన విధానం, మంచి ప్రయత్నం లేదా మార్గం, మంచి మనస్సు, మంచి సమాధినిష్ట అని ఇలా అష్టాంగ మార్గాలను అనేవి గౌతమ బుద్ధుడు సూచించడం జరిగింది.